Hi friends, today special వచ్చేసి విరాలి ఫిష్ అండి, పులుసు అండి. నేనైతే వీడియోలో చాలా స్టెప్ బై స్టెప్ అయితే వివరంగా చూపించాను, చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి విరాలి ఫిష్ అండి. నేను ఇప్పుడైతే విరాలి ఫిష్ని అయితే ఒక హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నానండి. దీంట్లో ఉప్పు పసుపు వేసి అయితే ముందు నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక టూ are three times నీట్గా వాష్ చేయాలి. చూడండి, కొంచెం ఉప్పు, ఇట్లా ఉప్పు పసుపు వేయడం వల్ల అండి ఏమి కొంచెం కూడా స్మెల్ ఉండకుండా చాలా బాగా ఉంటుందండి. ఇట్లా ముందు బాగా కలుపుకొని అప్పుడు వాష్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మసాలా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి అయితే చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. చూడండి, ముందుగా నీట్గా వాష్ అయితే చేసుకుందాము. ఈ విధంగా కలుపుతానైతే వాష్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా ప్రాసెస్లో అయితే చూపిస్తున్నానండి. బ్యాచిలర్స్ కూడా చాలా విధంగా చాలా నీట్గా చాలా సింపుల్గానైతే చూపిస్తున్నాను. బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగానైతే చాలా సింపుల్ ప్రాసెస్లోనైతే చూపిస్తున్నానండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అంతే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, ఈ విధంగా కలుపుకుంటా టూ are three times అయితే వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తేటగా వచ్చే విధంగా అయితే కడుగు కడగాలండి, నీట్గా వాష్ చేయాలి. కొంచెం కూడా స్మెల్ ఉండదండి. దీంట్లో కొంచెం కారము కొంచెం వేసుకోండి, మళ్ళీ కర్రీ చేసేటప్పుడు అయితే కారం వేస్తామండి, కొంచెం అయితే సరిపోతుంది. ముక్క చప్పగా ఉండకుండా ఉండటానికండి కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు అండి, ఈ మూడు వేసి కలపాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మసాలా ప్రిపేర్ చేసుకునే లోపల ఈ ముక్కకైతే ఉప్పు కారం అంత బాగా పడుతుంది, ముక్క చప్పగా ఉండకుండా మంచిగా ఉంటుందండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మసాలా అనేది ప్రిపేర్ చేద్దాము. చూడండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే నానబెట్టి పెట్టుకోవాలండి. దీంట్లో పులుసు రసాన్ని అయితే పిండుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందేనైతే మనకి నీరు అనేది బాగా వస్తుంది, గుజ్జు గుజ్జుగా. చూడండి, చేపల పులుసు కోసం అయితే నేను అయితే ఒక కళాయిని అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి అయితే హీట్ అవ్వాలండి. తమిళనాడులో ఎక్కువగా ఇట్లా మసాలా చేస్తే అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తారండి, చాలా బాగుంటుంది. నేను చేసిన విధంగా అయితే ఖచ్చితంగా ఇట్లా మసాలా చేస్తే అప్పటికప్పుడు చాలా ఫ్లేవర్గా చాలా బాగుంటుందండి టేస్టు. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక టేబుల్ స్పూను మిరియాలండి, చూడండి, ఒక టేబుల్ స్పూన్ నిండుగా జీలకర్ర, కొంచెం ఫ్లేవర్ కోసం అండి మిరియా మెంతులండి ఒక పావు స్పూన్ కూడా కొంచెం తక్కువ తీసుకోండి. మెంతులు కంపల్సరీగా చేపల పులుసులో వేస్తేనే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. ఖచ్చితంగా మనకు మెంతులు మటుకు వేసుకోవాలండి. లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వేగేటప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుందండి. కొంచెం అయితే కరివేపాకు, ఈ చిన్న మసాలా అయినా కానీ మంచి స్మెల్ వస్తుందండి మిరియాలు జీలకర్రతో మెంతులతో. చూడండి, ఒక ఆరు వరకు అయితే ఎల్లిపాయలండి. చూడండి, మసాలా అయితే వేగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఒక పిరికెడు నిండా చిన్నుల్లిపాయలండి. స్టవ్ ఆఫ్ అయిన తర్వాత అయితే వేసుకోండి. చూడండి, మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాను, చల్లారిందండి. చూడండి, మిక్సీ జార్లోకి అయితే వేసుకొని పలసించుకోవాలండి. అంటే మెత్తటి పౌడర్ లాగైతే చేసుకోకూడదు, కొంచెం కొరకొరగా ఉండేటట్టుగా అయితే, బరక బరకగా ఉండేటట్టుగా అయితే, కొంచెం పలుకుగా ఉండేటట్లుగా మిక్సీకి అయితే వేసుకోవాలి. కొంచెం పలుకుగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగానైతే కొంచెం పలుకుగా ఉండేటట్లుగా ఇట్లా పలుకు తగిలే విధంగా అయితే మిక్సీకి అయితే వేసుకున్నామండి. ఇప్పుడైతే వేరే బౌల్లోకి అయితే తీసుకొని రెండు మీడియం సైజు టమోటాలను కూడా మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకొని ఇదే మిక్సింగ్ జార్లోనైతే రెండు మీడియం సైజు టమోటాలు అండి. ఇది కూడా లైట్గా బరకగా ఉండే విధంగా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, టమోటాను కూడా ఇది ఇదే విధంగా ముక్కలుగా అయితే కట్ చేసుకొని మిక్సీకి అయితే వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం పలుకుగా ఇట్లా కనిపిస్తే సరిపోతుందండి. లైట్గా టమోటో ఈ విధంగా అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడైతే కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఒకటి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. చూడండి, ఒక ఐదారు ఇట్లా పెద్ద సైజు అయితే ఎల్లిపాయలను అయితే తీసుకున్నానండి. దాంట్లో రెండు భాగాలుగా అయితే కట్ చేశానండి. అదే మీరు చిన్నవి అయితే ఒక పది తీసుకొని అట్లనే ఉంచేసేయండి. నేను కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను కాబట్టి మధ్యలోకి అయితే కట్ చేశాను. ఎల్లిపాయల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అక్కడక్కడ ఎల్లిపాయ తగులుతా సూపర్గా ఉంటుంది. అసలు మిస్ చేయొద్దండి, ఎల్లిపాయ ఖచ్చితంగా వేసుకోండి. చూడండి, ఒక కళాయి అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి అయితే హీట్ అవ్వాలి. నేను ఈ చేపల పులుసులోనకైతే నువ్వుల నూనె వాడుతున్నానండి. చేపల పులుసులోకి ఇట్లాంటి వాటిలో పులుసులలోకి మాత్రం నువ్వుల నూనె చాలా బాగుంటుందండి. నేనైతే ఒక చిన్న ప్యాకెట్ అండి, ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే వేస్తున్నాను.
ఒకసారి నేను చెప్పిన విధంగా చేపల పులుసుని ఇట్లా నువ్వుల నూనెతో వేసి చూడండి, అసలుకైతే టేస్ట్ మటుకు ఇంకా వేరే లెవెల్లో ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది నువ్వుల నూనెతో చేస్తే. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు, ఒక అర స్పూన్ ఆవాలండి, ఒక పది పదిహేను గింజలు ఉండేటట్లుగా అయితే మెంతులు. చూడండి, చిన్నుల్లిపాయ ఇదిగోండి, ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఉల్లిపాయ ఎల్లిపాయ రెండు ఒకేసారి వేసుకోండి. కొంచెం కరివేపాకు. ఉల్లిపాయ ఎల్లిపాయ లైట్గా వేగితే సరిపోతుందండి, అంటే సాఫ్ట్గా వస్తే సరిపోతుంది, మరి ఎక్కువ కలర్ వేగాల్సిన అవసరం ఏం లేదండి, సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ ఎల్లిపాయ ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మిక్సీకి వేసి పెట్టాము కదండి మిరియాలు, జీలకర్ర ఇవన్నీ పేస్ట్ని అయితే వేసేసుకుందాము. ఇవి కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు అయితే వేయించుకోవాలండి. ఆయిల్లో ఒక టూ are three minutes పాటు అయితే వేయించాలి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు టమోటో పేస్ట్ని అయితే వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ సపరేట్ అయిన దాకైతే వేయించుకోవాలి టమోటో పేస్ట్, ఎందుకంటే పచ్చివి కదండి పట్టింది, కొంచెం ఆయిల్ అయితే సపరేట్ అవ్వాలి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో తీస్తానైతే కలుపుతానైతే ఉడికించుకోవాలి. చూడండి, మధ్యలో మూత తీస్తానైతే కలుపుకోవాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. ఇంకా కొంచెం దగ్గరికి అయితే రావాలండి. మళ్ళీ తిరిగి మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము. చూడండి, బాగా వేగిందండి. ఇప్పుడు కారం అవి యాడ్ చేసుకుందాము. చూడండి, ఆల్రెడీ మనం మిరియాలు వేసాము, మళ్ళీ ముక్కలు కూడా కారం పట్టించామండి. చూసుకొని అయితే వేసుకోవాలండి కారం. నేనైతే ఒక అర స్పూన్ వరకు అయితే కారం వేస్తున్నానండి. చూడండి, ఒక అర స్పూన్ కాశ్మీర్ కారం పొడి అండి, కలర్ కోసమేనండి, కారం ఏమి ఉండదు. ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే వద్దు. చూడండి, నేనైతే ఒక అర స్పూన్ అయితే వేసానండి. ఒక మూడు స్పూన్లు అయితే ధనియాల పొడి అండి, మూడు స్పూన్లు నిండుగా ధనియాల పొడి. చూడండి, మూడు స్పూన్లు నిండుగా అయితే ధనియాల పొడి అయితే వేసానండి. ఒక్క సెకండ్ పార్ట్ అయితే వేగాలి. తీసి పెట్టుకున్న చింతపండు వాటర్ మొత్తాన్ని అయితే వేసుకోవాలండి. చూడండి, చింతపండు వాటర్ మొత్తాన్ని అయితే పోసామండి. ఇప్పుడు ఒక గ్లాస్ నిండుగానైతే వాటర్ పోస్తున్నానండి. చూడండి, ఒక గ్లాస్ నిండుగా థిక్నెస్ని బట్టి పలచదనాన్ని బట్టి అయితే పోసుకోండి. చూడండి, నేనైతే ఈ విధంగానైతే పోసానండి. ఇప్పుడైతే సరిపడంత టేస్ట్కి సరిపడంత ఉప్పు అయితే వేసుకోవాలి. చూడండి, మనం ముక్కలు పట్టించినప్పుడు కొంచెం అయితే ఉప్పు వేసుకున్నామండి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను.
చూసుకొని అయితే ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు బాగా వాటర్ అనేది బాగా తెరలాలండి, బాగా బాయిల్ అవ్వాలి. అప్పటిదాకా మూత పెట్టుకుందామండి. ఒకసారి ఉప్పు కారం పులుపుని అయితే చూసుకోండి, అన్నీ కరెక్ట్గా ఉంటే మూత పెట్టేసుకోవడమేనండి. కొంచెం సాల్ట్, కొంచెం అయితే కారం అయితే సరిపోలేదండి, ఒక పావు స్పూన్ అయితే వేస్తున్నానండి. కొంచెం గ్రేవీలో కారం సరిపోలేదు. చూడండి, ఇప్పుడు ఉప్పు కారం పులుపు కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు బాగా తెరలాలి. ఇప్పుడైతే మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాము. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఇట్లా తెరులుతున్నాయి కదండి. ఇప్పుడు ఒక మూడు పచ్చిమిరపకాయలని ఏం గేరొద్దండి, ఇట్లనే వేసుకోండి. ఫ్లేవర్ మెత్తపడితే సరిపోతుందండి. చిదరం చిదరం రావాల్సిన, సాఫ్ట్ కావాల్సిన అవసరం లేదు. ఇట్లా వేసుకుంటే దింపే ముందు చాలా బాగుంటుందండి ఇట్లా పొంగేటప్పుడు. చూడండి, కొంచెం అయితే పసుపు వేసుకుందామండి. నేనైతే ఫస్ట్ మర్చిపోయాను వేయడము. ఆల్రెడీ ముక్కకు పట్టించేటప్పుడు అయితే కొంచెం పసుపు వేసానండి. ఇప్పుడు కూడా కొంచెం పసుపు అయితే వేసుకుందాము. చూడండి, వాటర్ అయితే తెరులుతున్నాయి. ఇంకొక రెండు నిమిషాలు అయితే వాటర్ని అయితే బాగా తెరలిద్దామండి. చూడండి, మూత తీసి చూద్దాము. చూడండి, వాటర్ అయితే బాగా బాయిల్ అయ్యాయి, బాయిల్ అవుతున్నాయండి. చూడండి, బాగా బాయిల్ అయ్యాయి. ఇప్పుడైతే చేప ముక్కలను అయితే వేసుకుందాము. నిదానంగా వన్ బై వన్ వేసుకోండి. చూడండి, చేప ముక్కలు మొత్తాన్ని అయితే వేసేసుకున్నామండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలండి. చేప అనేది ఎమ్మటే సాఫ్ట్గా అయిపోతుందండి, అసలుకైతే కదలిపోద్దండి. చూడండి, చేప ముక్కలు మొత్తాన్ని అయితే వేసేసుకున్నామండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. చేప అనేది ఎమ్మటే సాఫ్ట్గా అవుతుందండి. ఎక్కువ గరిటె పెట్టి అయితే కలదిప్పొద్దండి, ఎందుకంటే ముక్క అనేది విరిగిపోతుంది. అందుకని ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఉడికించుకుందాము. లైట్గా మూత ఇట్లా పెట్టేసుకొని అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఎప్పుడైనా గ్రేవీ అనేది చేప ముక్క మునగాలండి, అప్పటిదాకా ఉండాలండి. గ్రేవీ కొంచెం పలచగా ఉంటేనే చేప ఫ్రై కొంచెం ఎప్పుడైనా చూడండి, చేప అనేది లోపలికి మునిగే వరకు అయితే ఉండాలండి గ్రేవీ అనేది. ఎందుకంటే కొంచెం పలచగా ఉంటేనే చేపల పులుసు టేస్టీగా ఉంటుందండి. మరీ గట్టిగా గ్రేవీ గ్రేవీ కూడా ఉండకూడదండి. కొంచెం వాటర్ అంటే కొంచెం పలచదనంగా ఉండాలండి చేపల పులుసు అనేది. ఎక్కువ సేరు ఎక్కువ సేపు అయితే ఎక్కువ సార్లు అయితే కలతిప్పకూడదండి. మూత పెట్టేసుకుందాము. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. ఐదు నిమిషాలు అయితే అయిందండి. అసలు ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి, అసలు కదలిపోద్దు. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతా.
చాలా సాఫ్ట్గా అయితే ఉంటుందండి. చూడండి, ఒకటి కర్రీ లీఫ్ అండి, స్మెల్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. చూడండి, మన చేపల పులుసు అయితే రెడీ అయిందండి. నేను చేసిన విధంగా చేయండి, చాలా బాగుంటుందండి. ఇట్లా మసాలాలు అప్పటికప్పుడు చేసుకొని ప్రిపేర్ చేసుకుంటే చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మూత అయితే లైట్గా పెట్టుకోవాలండి, మొత్తం అయితే మూత అయితే పెట్టకూడదు. ఈ విధమైన గ్యాప్తోనైతే పెట్టుకోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత ఈ విధమైన గ్యాప్తోనైతే పెట్టేసుకోవాలండి. ఇది వన్ వన్ డే తర్వాత కూడా మంచి టేస్ట్ని అయితే ఇస్తుందండి, అప్పుడప్పటికంటే కూడా. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.